సమృద్ధి భోజనము లేదని గొణుక్కుంటున్నావా? Wait a Minute ప్రోగ్రామును వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. మనము చాలామార్లు భోజనం చేస్తున్నప్పుడు బిర్యానీ లేదు, మాంసాలు లేవు, స్వీట్ లేదు, అప్పడాలు లేవు, ఆవకాయ లేదు, ఆవకాయలో నూనె వేయలేదు. ప్రతి ఆహారం భోజన పదార్థాల గురించి గొణుక్కుంటుంటాం. యేసు ప్రభు వారు బిడ్డలైనా మీరు గొణుక్కుంటుంటారు. ఇలాగే దేవుని ప్రజలు అరణ్య ప్రయాణంలో కనాను దేశానికి దేవుడు తీసుకెళ్తున్నారు వారిని, నూతనమైన దేశం స్థాపించబడాలని. వారు దారిలో ప్రయాణం ఆలోచించండి, చాలామంది లక్షలాది మంది జనాల్ని మోషే నాయకుడుగా నడిపిస్తున్నాడు. వీళ్ళు ప్రయాణంలో మాకు మాంసం లేదు అని ఏడుస్తుంటారు, మాంసం కావాలని. అంటే ఒకరోజు కాదులేండి, 40 సంవత్సరాలు ప్రయాణం చేశారు పాపం. మాంసం కావాలని ఏడుస్తుంటారు. సహజమైన విషయమే కదా, దేవుడు ఇవ్వగలిగిన సమర్థుడు కదా. వీరు గొణుక్కుంటుంటారు, సణుక్కుంటుంటారు, ఏంటో ఆ కర్మ కొలది ఈ ప్రయాణం స్టార్ట్ అయింది, అనవసరంగా అక్కడే బానిసలుగా ఉండుంటే బాగుండేది అని గొణుక్కుంటుంటారు. ఈ మోషేగాడు ఒకడు వచ్చాడు, దాపరించాడు, అద్భుతాలు చూశారు, బండల నుండి నీళ్లు రావటం చూశారు, మంచినీళ్ళు తాగారు, సముద్రం పాయలు చేసేసారు. దేవుడు ఆ పాయలైపోయినటువంటి ఆ సముద్రం మధ్యలోంచి ఆరిన నేల మీద ఎర్ర సముద్రంలోంచి నడుచుకొచ్చేశారు. ఇలాంటి అద్భుతాలు చూసినటువంటి దేవుని ప్రజలు ఇప్పుడు ఏమడుగుతున్నారంటే మాంసం లేదని గొణుక్కుంటున్నారు. అడగటం లేదు, గొణుక్కుంటున్నారు. సరే, మోషే ప్రార్థన చేస్తాడు వెళ్ళి, ప్రభా నీవు వీరికి మాంసం కావాలంటున్నారు, ఎక్కడ నుండి తెస్తాను, ఎంత మాంసం కావాలి, ఎన్ని గొర్రెలు వధించాలి, ఈ అరణ్యంలో ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ చేపలు దొరుకుతాయి, ఏం చేయవు ప్రభా మేము, నేనేం చేయను అని ఏడుస్తుంటే దేవుడు సంఖ్యాకాండం 11వ అధ్యాయము 23వ వచనంలో చెప్తారు. ఏమనంటే, యెహోవా మోషేతో ఇట్లనెను. ఏమనెను? యెహోవా బాహుబలము తక్కువైనదా? Is the Lord's arm too short? దేవుని యెహోవా భుజము చిన్నదా? ఆయన సహాయం చేయటానికి, స్ట్రెచ్ చేయటానికి, ఏదన్నా ప్రొవైడ్ చేయటానికి, బలమైనటువంటి కార్యాలు చేయటానికి అందులో కండలేదా, బలము లేదా? ఏమనుకుంటున్నారు నా ప్రజలు? ఏమనుకుంటున్నారు? నా మాట మీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు మీరు చూచెదరు, ఇప్పుడు చూచెదరు. నా మాట మీ ఎడల నేను నెరవేరుస్తానో లేదో ఇప్పుడు మీరు చూడండి. నా బాహుబలము కొరచగా ఉందా? Is my arm too short to help you? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నారు. Don't think the Lord cannot do what he wants to do for you. నీకు ఏం చేయదలిచాడో ఆయన అది చెయ్యడు అని మాత్రం నువ్వు ఊహించక దేవుని బిడ్డ. ఆయన చేయగలిగిన సమర్థుడు. Bible గ్రంథంలో దేవుని భుజమును గురించి చాలా తక్కువగా మాట్లాడారు. ఇక్కడ మాత్రం చెప్తున్నారు, నా భుజము తక్కువయిందా? నా భుజము ఏమన్నా బలహీనంగా ఉందనుకుంటున్నారా? నా బాహుబలము, my arms are enough, they have enough of strength to do what I want to do for you. మీ కొరకు నేను ఏం చేయదలిచానో అది చేయగలిగిన సమర్థుణ్ణి. చిన్నప్పుడు స్కూల్లో మన ఫ్రెండ్స్తోని చూసావా నా కండ ఎంత ఉందో అని చూపించేవారు చూడండి. దేవుడు అలా మోషేతో చెప్తున్నారు, నా భుజం చూసావా ఎంత బలంగా ఉందో, నేను చేయగలను, don't worry. నేను వాగ్దానం చేసినటువంటి లేదా నేను చెప్పిన మాటను నెరవేర్చటానికి నా బాహుబలము సమృద్ధిగా బలముగా ఉన్నది కనుక నా మాట నేను నెరవేరుస్తానో లేదో నువ్వు చూద్దు. నేను ప్రొవైడ్ చేస్తానన్నాను, నేను ఇస్తానన్నాను, నువ్వు చూడు అంటే మోషే పాపం ఇంతమందికి ఎక్కడ నుండి మాంసం తెప్పించమంటారు, దేవుడు మళ్ళీ నాకే అప్పచెప్తారేమో అని భయం. కానీ దేవుడు ఆశ్చర్యంగా పక్షులు కురిపిస్తాడు. పక్షులు కురిపిస్తారండి. వీళ్ళు కనుమేర చూపుని ఎక్కడ చూస్తున్న పక్షులే. ఇక్కడ నడుము వరకు, నడుము ఎత్తు వరకు పక్షులే. వీరు వెళ్ళి ఇలా పట్టుకోవడమే, ఎందుకంటే అక్కడ పడిపోయేవి. ఎక్కడి నుండి దేవుడు తీసుకొచ్చేసారు పక్షి మాంసం.
వాళ్ళు ఓ తెగ తింటున్నారట. నాలాంటి వారికి, మీలాంటి వారికి కాదులేండి, నాలాంటి వారికి పళ్ళల్లో గ్యాపులు ఎక్కువ. అందుకే తింటంటే ఆ మాంసం పళ్ళు గ్యాపుల్లో కూడా ఉండిపోయిందట. అయినా అని తినేస్తున్నారు. సరే, తర్వాత ఏదో జరిగిందిలేండి, అది చెప్తే కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఆ పళ్ళల్లో ఇరుక్కున్నటువంటి మాంసం అక్కడ ఉంటుండగానే తెగులు వచ్చేసింది వాళ్ళందరికీ, చనిపోవటం మొదలుపెట్టారు. అందుకే దేవుడి దగ్గర సణుక్కోకూడదండి. దేవుని విషయాలు ఎప్పుడు గొణుక్కోకూడదు. ఊరికే మీరు గొణుక్కున్నది మీ భర్త మీద అనుకుంటున్నారు, కాదు, దేవుడు ఆలకిస్తున్నారు. చర్చకు వస్తూ కూడా గొణుక్కుంటుంటారు కదా. తీరా అక్కడ కూర్చున్న తర్వాత గొనుగుడు గురించి దేవుడు మాట్లాడితే ఎలా ఉంటుంది? ఈ ఉదయము ప్రియ దేవుని బిడ్డ, నువ్వు గొణుక్కుంటున్నావా? నువ్వు గొణుక్కుంటున్నావా? గొణుక్కోకు. దేవుడు మన అవసరతలు తీరుస్తారు. గొప్ప దేవుడు మనం, గొప్ప దేవుణ్ణి మనం కలుగున్నాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. Your arm is never too short to help us. మీ బాహుబలము అది ఎప్పుడూ కూడా కొరచ కాలేదు, కానివ్వదు. నో, మీరు బలము కలిగిన వారు, మీరు సర్వశక్తి కలిగినటువంటి వారు. తప్పకుండా మా ప్రతి అవసరతను తీరుస్తారు. మీ మీద ఆధారపడుతున్న మీ బిడ్డలమి మమ్మల్ని క్షమించండి. గొణుక్కుంటున్నాం, సనుక్కుంటున్నాం కనుక క్షమించండి. మా అవసరతలు తీర్చండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.